సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పదేళ్లు చక్రం తిప్పిన పార్టీ అది. పదేళ్లు అంధకారంలో కొట్టుమిట్లాడిన పార్టీ ఇది. అసలు ఆ పార్టీకి తెలంగాణ గడ్డ మీద ఉనికే లేదన్నారు. సీన్ కట్ చేస్తే అసెంబ్లీ ఎన్నికలు రానే వచ్చాయి. అప్పుడు ఆ పార్టీది అదే యాస. కనీసం డిపాజిట్లు కూడా రావని హేళన చేశారు. ఎగతాళి చేసినోళ్లే మూసే సారీ సారీ మూపించే టైం రానే వచ్చింది. ఎవరూ ఊహించని విధంగా అధికారంలోకి వచ్చింది. ఇంకేముంది, సీన్ రివర్స్ అయింది. దూషించిన నేతలే ఆ పార్టీలోకి క్యూ కట్టారు. ఇంతకు ఎవరా నేతలు, ఏదా party? Watch this. Assembly parliament ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఓటమి రుచి చూపించిన కాంగ్రెస్ మండలిలో పట్టు కోసం నడుం బిగిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని శపథం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అన్నంత పనే చేస్తున్నాడు. ఇప్పటికే ఆ పార్టీ నుంచి ఆరు మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్న రేవంత్ మరికొందరి చేరికపై పక్కగా స్కెచ్ గీశారు. ఈ నేపథ్యంలో కాస్త ఎమ్మెల్యేల చేరికకు గ్యాప్ ఇచ్చిన సీఎం ఎమ్మెల్సీలను చేర్చుకునేందుకు గేట్లు ఓపెన్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ తర్వాత గులాబీ దళం హస్తం పార్టీపై విమర్శల దాడికి దిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టుమని పది నెలలు కూడా ఉండదని, ఆరు నెలల్లోనే కూలిపోతుందని భీకర స్వరం ప్రగల్భాలు పలికారు. దీన్ని సీరియస్ గా తీసుకున్న రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చాడు. తమ పార్టీ నేతలను టచ్ చేస్తే మాడి మసైపోతారని వార్నింగ్ ఇచ్చిన రేవంత్ దానికి తగ్గట్లు ప్రతిపక్షాలకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలా ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. ఇంకేముంది అన్నట్లుగానే గేట్లు తెరిచాడు. ఆ తెరిచిన గేట్ల ప్రవాహానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్యూ కట్టారు. దీంతో ఎర్రబెల్లిలో ఉన్న గులాబీ కోట షేక్ అయింది. వెంటనే ఉలిక్కిపడ్డ బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ హుటాహుటిన నేతలను పిలిపించుకుని బుజ్జగించే ప్రయత్నం చేశాడు. అయినా కానీ కేసీఆర్ మాటలను పార్టీ నేతలు పెడచెవిన పెట్టారు. అధికారంలో ఉన్న పదేళ్లు అపాయింట్మెంట్ ఇవ్వండి మహాప్రభో అని కాళ్లు వేళ్లు పట్టుకున్న ఇవ్వని దొర మాటను ఎలా నమ్ముతామనుకున్నారో ఏమో కానీ కేసీఆర్తో భేటీ అయిన మరుక్షణం ఎవరో ఓ నేత హస్తం గుడికి చేరుతున్నారు. ఇదే బాటలో తాజాగా ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కారుకి షాక్ ఇచ్చి హస్తంతో దోస్తీ కట్టారు. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చావు దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాక్ల మీద షాక్లు తగులుతూనే ఉన్నాయి. గులాబీ బాస్కు సొంత పార్టీ ఎమ్మెల్సీలు ఎవరూ ఊహించని షాక్ ఇచ్చారు. అర్ధరాత్రి కారు పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరటం సంచలనం సృష్టిస్తోంది.
ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా ఎవరూ ఊహించని విధంగా చేరికలు ముగిశాయి. అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీల సమక్షంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్లో చేరిన వారిలో ఎమ్మెల్సీలు బస్వరాజు సారయ్య, భానుప్రసాద్, ఎంఎస్ ప్రభాకర్, దండె విఠల్, ఎగ్గే మల్లేశం, బొగ్గారపు దయానంద్ ఉన్నారు. రాత్రి పన్నెండు గంటలు దాటాక ఢిల్లీ పర్యటన ముగించుకుని జూబ్లీహిల్స్లోని తన నివాసానికి చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం వీరి చేరిక తెలంగాణ రాజకీయాల్లో హీట్ పుట్టిస్తుంది. ఎమ్మెల్సీలను పార్టీలో చేర్చుకోవడం వెనుక బలమైన కారణమే ఉంది. ఇప్పటికే అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ ఉంది. అయితే అసెంబ్లీ ప్రవేశపెట్టిన ఏ బిల్లైనా అమలు చేసి తీరాలంటే ఖచ్చితంగా మండలిలో కూడా దానికి ఆమోదం తెలపాల్సిన పరిస్థితి. అయితే మండలిలో కాంగ్రెస్ కంటే కారు పార్టీకి మూడింతలు బలం ఉంది. సో కాంగ్రెస్ను ఎదుర్కోవాలన్నా, కీలక బిల్లులకు అడ్డుపడి కాంగ్రెస్ను మానసికంగా దెబ్బకొట్టాలంటే మండలినే బీఆర్ఎస్కు సరైన వేదికగా ఇదే అదునుగా చూసుకుని ఆరు నెలల నుంచి బీఆర్ఎస్ బాస్ మిడిసిపడుతున్నారు. ఏదో ఓ సామెత ప్రకారం రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కోదవా అన్నట్లు అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా చేయొచ్చు. అదే ప్రకారం బీఆర్ఎస్ నేతలు వరుసగా కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు. ప్రస్తుతం చేరిన వారితో కలిపి మండలిలో కాంగ్రెస్ బలం పన్నెండుకు పెరిగింది. తెలంగాణ మండలిలో మొత్తం ఎమ్మెల్సీల సంఖ్య నలభై అయితే ప్రస్తుతం రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మిగతా ముప్పై ఎనిమిది మందిలో కాంగ్రెస్ కు నిజానికి నలుగురు మాత్రమే ఉన్నారు. మిగతా ఎనిమిది మంది బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్లే. ఇక బీజేపీకి ఒకరు, ఎంఐఎంకు ఒక ఎమ్మెల్సీ ఉండగా ఇద్దరు ఇండిపెండెంట్స్ గా ఉన్నారు. చూడాలి మండలిలో బలం పెంచుకునేందుకు కాంగ్రెస్ ఇంకెంతమంది ఎమ్మెల్సీలను చేర్చుకుంటుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.